మీడియా చిట్చాట్లో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు జాగృతి చీఫ్ కవిత. 3 నెలల్లో కొత్త పార్టీ పెడతానని చెప్పారు. మంచి ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నానని వివరించారు. కొత్త పార్టీ ఏర్పాటుకు ప్రాసెస్ స్టార్ట్ చేశామన్నారు. ఏప్రిల్ మే నెలలో కొత్త పార్టీని ప్రకటించే ఛాన్స్ ఉందన్నారు కవిత. ఇక కేటీఆర్ తనపై చేసిన కామెంట్స్ ను లైట్ తీసుకున్నారు కవిత. బీఆర్ఎస్ తెలంగాణ భవన్ కే పరిమితమవుతోందన్నారు. తాను మాత్రం ప్రజల సమస్యలపై పోరాటం చేస్తున్నానని చెప్పారు. సిరిసిల్లాలో 17 మంది ఇండిపెండెంట్లు పోటీలో ఉన్నారన్నారు. ఫార్వర్డ్ బ్లాక్ కూడా పోటీలో ఉందన్నారు. కేటీఆర్ సిరిసిల్లలోనే ఎందుకు ప్రచారం చేస్తున్నారని చిట్చాట్లో ప్రశ్నించారు కవిత. కృష్ణార్జునులు రాష్ట్రమంతా ఎందుకు పర్యటించటం లేదని కేటీఆర్ హరీష్ రావులను ఉద్దేశించి విమర్శించారు. మీడియా చిట్చాట్లో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు జాగృతి చీఫ్ కవిత. 3 నెలల్లో కొత్త పార్టీ పెడతానని చెప్పారు. మంచి ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నానని వివరించారు. కొత్త పార్టీ ఏర్పాటుకు ప్రాసెస్ స్టార్ట్ చేశామన్నారు. ఏప్రిల్ మే నెలలో కొత్త పార్టీని ప్రకటించే ఛాన్స్ ఉందన్నారు కవిత. ఇక కేటీఆర్ తనపై చేసిన కామెంట్స్ ను లైట్ తీసుకున్నారు కవిత. ఇక బీఆర్ఎస్ తెలంగాణ భవన్ కే పరిమితమవుతోందని అన్నారు. తాను మాత్రం ప్రజల సమస్యలపైన పోరాటం చేస్తున్నానని చెప్పారు. సిరిసిల్లాలో 17 మంది ఇండిపెండెంట్లు పోటీలో ఉన్నారన్నారు. ఫార్వర్డ్ బ్లాక్ కూడా పోటీలో ఉందన్నారు. కేటీఆర్ సిరిసిల్లలోనే ఎందుకు ప్రచారం చేస్తున్నారని చిట్చాట్లో ప్రశ్నించారు కవిత. కృష్ణార్జునులు రాష్ట్రమంతా ఎందుకు పర్యటించటం లేదని కేటీఆర్ హరీష్ రావును ఉద్దేశించి విమర్శించారు.